హలో హలో ఎవరు మర్చిపోయినావా మర్చిపోవడం అసలు ఎవరు గుర్తుపట్టలే గుర్తుపట్టలేదా గుర్తుపట్టే అంత పరిచయాలు అయితే నా దగ్గర ఏమి లేవు పరిచయాలు పరిచయాలు లేవా హలో చెప్పు నేను నానిని నాని సరే చెప్పు ఎక్కడున్నావు ఎందుకు ఎక్కడున్నావు బాగున్నావా నేను ఎలా ఉంటే నీకెందుకు నేను ఎలా ఉంటే నీకెందుకు బాగున్నావా లేదా బానే ఉన్నా సరే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు లేక లేక కాల్ చేస్తే ఎలా మాట్లాడుతున్నా బానే మాట్లాడుతున్నావా ఎలా మాట్లాడుతున్నా బానే మాట్లాడుతున్నావా బాగా ఇక్కడ అంత రఫ్ గా ఎందుకు మాట్లాడుతున్నావు రఫ్ గానా నార్మల్ గానే మాట్లాడుతున్నా అలా ఏం లేదు అవునా అవునా ఎందుకు కోపం పోతే నా నీ మీద నాకెందుకు కోపం ఉండదు అసలు ఏం చేసావా నా నువ్వు కోపడ్డానికేంటి యాక్చువల్గా నీకు సారీ చెప్తామని కాల్ ఎందుకు సారీ ఏం చేసావన్నా తెలియ చేసుకున్నా కదా వేరే తెలియ చేసుకున్నా కదా వేరే

నీకు తెలుసు కదా నా ఇంట్లో సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది తెలుసు కదా సరే అంత కాదు అది నా తప్పే పేరెంట్స్ కోసం ఇష్టం లేని పెళ్లి చేసుకోకండి చివరికి మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కూడా దూరం అయిపోతారు ఇంకా చివరికి బాధలు మాత్రమే మిగులుతాయి పొరువులు కాదు